కీర్తనలు ఆరవ అధ్యాయము యోహోవా నీ కోపము చేత నన్ను గద్దింపకము నీ ఉగ్రతతో నన్ను శిక్షింపకము యుహోవా నేను కృషించియున్నాను నన్ను కరుణింపు యుహోవా నా ఎముకలు అదరుచున్నవి నన్ను బాగుచేయము నా ప్రాణము బహుగా అదరుచున్నది యహోవా నీవు ఎంతవరకు కరుణింపకైందువు యహోవా తిరిగి రమ్ము నన్ను విడిపింపుము నీ కృపను బట్టి నన్ను రక్షింపుము మరణమైన వారికి నిన్ను కూర్చిన జ్ఞాపకము లేదు పాతాలములో ఎవరు నీకు కృతజ్ఞతాసతులు చెల్లించుదురు నేను మూలుగుచూ అలసియున్నాను ప్రతి రాత్రియూ కన్నీరు విడిచిచు నా పరుపు తేలజేయుచున్నాను నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోచున్నది విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి నాకు బాధ వారి చేత అవి చివికియున్నవి యోవా నా రోదన ధ్వని వినియున్నాడు పాపము చేయు వారిలారా మీరందరూ నా యొత్ నుండి తొలగిపోవుడి యోహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు యహోవా నా ప్రార్థనను అంగీకరించును నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదురుచున్నారు వారు ఆకస్మికముగా సిగ్గుపడి వెనుకకు మల్లుదురు